హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి రవ్వతో రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నానండి. ఒకటి వచ్చేసేసి టీ టైంలో స్నాక్స్గా కానీ, నార్మల్ స్నాక్స్గా కానీ, లేదా జర్నీలలో కానీ ఏదైనా తినాలనిపించినప్పుడు చేసుకెళ్తే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇది ఇక్కడ నేను రవ్వతోనే ప్రిపేర్ చేశానండి, కొంచెం బిస్కెట్ టైప్లో చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ ఐటము, అది కూడా రవ్వతో మాత్రమే ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ముందుగా వచ్చేసి బిస్కెట్స్ ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ నేను ఉప్మా రవ్వ యూస్ చేస్తున్నానండి. నార్మల్ ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాం కదా, బొంబాయి రవ్వ అంటుంటారు, ఆ రవ్వ యూస్ చేస్తున్నాను అనమాట. ఈ రవ్వ తీసుకున్నామండి ముందుగా. ఇక్కడ అనేది నేను ఒక కప్పు వరకు రవ్వ యూస్ చేస్తున్నాను అండి. రవ్వని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఒక హాఫ్ కప్పు రవ్వని కొంచెం, అంటే మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే కాదు, కొంచెం మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను హాఫ్ హాఫ్ కప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. అలా అయితే త్వరగా మెత్తగా అవుతుంది పొడి. ఒకేసారి మొత్తం వేసేసుకున్నాం అనుకోండి కొంచెం టైం పడుతుంది మెదగటానికి అని చెప్పేసి ఇక్కడ నేను ఒక వన్ కప్పు రవ్వ హాఫ్ హాఫ్ కప్పు వేసుకొని ఇక్కడ నేను మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇదంతా సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఈ పిండిలోకి నేను వచ్చేసేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. రవ్వ కాబట్టి మరీ ఎక్కువ సాల్ట్ పట్టదు, అందుకని చెప్పేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను, చక్కెర యాడ్ చేశాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి వాము యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నెయ్యికి బదులుగా మనము మరిగించుకున్న అంటే కాగిన నెయ్యి, వేడివేడి నూనె ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, లేదా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన తర్వాత పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అండ్ మనము వాము జీలకర్ర వేసాం కదా, ఇదంతా పిండికి బాగా పట్టేలాగా బాగా చేతితోటి గట్టిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ముద్ద కావాలన్నమాట రవ్వ వచ్చేసేసి. ఈ విధంగా అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి క్రిస్పీగా బిస్కెట్లు. లేదా ఈ విధంగా ముద్ద కావట్లేదు అనుకుంటే ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకునే పని అయితే యాడ్ చేయండి. ఈ విధంగా ముద్ద అయిన తర్వాత వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి వచ్చేసేసి కొంచెం లూజ్గా ఉండాలండి. మనం ఇక్కడ రవ్వ యూజ్ చేస్తున్నాం కదా, మనం కలుపుకునేటప్పుడు మనకి అర్థమైపోతుంది వాటర్ కంటెంట్ అనేది కొంచెం లూజ్గా ఉంటే ఏంటంటే పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోతుందండి, ఆరిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఒక టూ are three మినిట్స్కి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఉప్మా రవ్వ కాబట్టి మనం యూజ్ చేసేది ఇక్కడ వాటర్ అనేది తొందరగా అబ్జర్వ్ చేస్తుంది. ఇక్కడ నేను కొంచెం లూజ్గానే కలిపి తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీరు చూపిస్తున్నాను చూడండి, కొంచెం లూజ్గానే ఉండాలి పిండి వచ్చేసేసి. లూజ్గా ఉంటే ఏంటంటే కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత గట్టిగా అయిపోతుంది పిండి. మనకి మరి గట్టిగా కలుపుకున్నాం అనుకోండి ఇలా రవ్వ రవ్వగా విరిగిపోతూ వస్తుందన్నమాట పిండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేయాలి. మనం ఇక్కడ చక్కెర వచ్చేసేసి డైరెక్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ చక్కెర అనేది కొంచెం కరగాలన్నమాట. అంతేకాకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కకు పెట్టడం వల్ల ఏంటంటే ఇది పిండి అనేది బాగా నాని మనకి బిస్కెట్స్ అనేది చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. మనం పక్కకు పెట్టుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా బాగా కలిసేలాగా చేతితో క్రష్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను పిండి అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనం ఇందులో వాము, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసాం కదా, అవన్నీ ఈ పిండికి పట్టి టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. తినేటప్పుడు మనము చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చాలామంది ఏంటంటే బిస్కెట్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కానీ గోధుమ పిండి అలాగే మైదా పిండితో ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా రవ్వతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం ఇక్కడ జీలకర్ర వాము యాడ్ చేసాం కదా, వీటికి టేస్ట్ బాగుంటుంది అనమాట అక్కడక్కడ తగులుతూ. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి ఇలా స్మూత్గా లేయర్ లేయర్లుగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇక్కడ నేను ముందుగా కొద్దిగా పిండి తీసుకొని దీంతో చపాతీలాగా చేసుకుంటున్నాను అనమాట. ఒకేసారి అయితే కుదరదని చెప్పేసి కొద్దిగా పక్కకు పెట్టేసేసి ముందుగా అందులో హాఫ్ క్వాంటిటీ అంటే ఒక సగం పిండి ముద్ద తీసుకొని దాంతో ఇక్కడ నేను చపాతీలాగా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మనం పిండి కలిపేసేసి పక్కకు పెట్టు ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పక్కకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ చపాతీ రుద్దేసుకోవడమే. ఇక్కడ నేను నార్మల్గా చపాతీ ఏ విధంగా రుద్దుకుంటామో ఆ విధంగా రుద్దుకుంటున్నాను. ఇక్కడ పిండి వచ్చేసి నార్మల్గా బియ్య పిండి వాడానండి. కొంచెం బియ్య పిండి అప్లై చేసేసి నేను చపాతీలాగా రుద్దేసుకుంటున్నాను. ఇక్కడ మనకి చపాతీలాగా రుద్దుకునేటప్పుడు ఏంటంటే ఫ్లోర్కి కూడా అతుక్కోదనమాట. ఫ్లోర్కి అతుక్కోకుండా బాగా లేసి వస్తుంది. ఇక్కడ మనం రవ్వతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. మనం నార్మల్గా గోధుమ పిండి మైదాతో కంటే మనం ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి రవ్వతోటి. ఈ చపాతీ వచ్చేసి మరీ పలుచగా లేకుండా చూసుకోండి. ఇలా థిక్నెస్ అనేది ఉండాలి. ఇలా థిక్నెస్ అనేది ఉంటేనే మనకి బాగా పొంగి బాగా వస్తాయి బిస్కెట్లు క్రిస్పీగా. మరీ పలుచగా అయిపోయింది అనుకోండి గట్టిగా అయిపోతాయి అన్నమాట బిస్కెట్స్ వచ్చేసి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక కట్టర్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గా, స్క్వేర్గా లేదా డైమండ్ షేప్లో, ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు అనమాట బిస్కెట్స్. నార్మల్గా బిస్కెట్ కట్ ఉంటే ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట కట్ చేసుకోవడం. ఇక్కడ నార్మల్గా నేను రోలర్ తోటి కట్ చేసేస్తున్నాను. డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను బిస్కెట్స్ని. మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈజీ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మనం ఆయిల్లో వేసినప్పుడు కూడా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా మనకి చాలా బాగా ఫ్రై అవుతాయండి రవ్వతో ప్రిపేర్ చేసుకునేవి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకొకరికి రికమెండ్ అవుతుందన్నమాట, ఇంకొకరు చూసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కొంచెం థిక్నెస్గా ఉండేట్టుగా కట్ చేసి తీసుకోవాలన్నమాట బిస్కెట్స్ని.
చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండి, మైదా పిండి ఏంటంటే ఒక్కోసారి మెత్తగా వచ్చేస్తూ ఉంటాయి కదా, ఇవేంటంటే మెత్తగా వచ్చే ఛాన్సే ఉండదన్నమాట. క్రిస్పీగా చాలా బాగుంటాయి బిస్కెట్స్ అనేవి. నేను ఇక్కడ డైమండ్ షేప్లో మొత్తం కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసము స్టవ్ మీద కళాయిలో ఆయిల్ పెట్టేసేసుకున్నాను. ఇక్కడ బిస్కెట్లన్నీ నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే నేను ఇక్కడ మొత్తం ఒకేసారి వేసేసుకున్నాను అనమాట. ఈ బిస్కెట్లు అనేవి అతుక్కోవన్నమాట, ఈక్వల్గా మనకి వేగిపోతాయి. అతుక్కోకుండా మనం ఆయిల్లో వేసేయగానే విడిపోతాయండి. ఇక్కడ మెయిన్ వచ్చేసేసి ఆయిల్ అనేది ఎక్కువ వేడి కాకుండా చూసుకోండి. లైట్ వేడిగా ఉన్నప్పుడే బిస్కెట్లు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేడి ఉందనుకోండి ఆయిల్లో వేసేయగానే మాడిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ ఆయిల్లో వేయగానే కొంచెం పొంగుతూ వస్తున్నాయి అన్నమాట బిస్కెట్స్ అనేది. ఈ విధంగా చాలా ఈజీగా బిస్కెట్స్ ప్రిపేర్ చేయొచ్చు. ఆయిల్లో వేసినాక మాత్రం ఒక టూ మినిట్స్ అలా వదిలేసి తర్వాతకి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనము ఈ ప్లేస్లో ఇక్కడ వచ్చేసి కొద్దిగా షుగర్ యాడ్ చేసుకున్నాం కదా బిస్కెట్లకి. షుగర్ యాడ్ చేయకుండా మనం కావాలనుకుంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం స్పైసీగా ఉంటాయన్నమాట బిస్కెట్లు. మనం స్వీట్ కావాలనుకుంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. లేదు మాకు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఏంటంటే కొద్దిగా చాట్ మసాలా అండ్ కొద్దిగా పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేయండి బిస్కెట్లకి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన తర్వాత కూడా ఆయిల్లోంచి తీసిన వెమ్మటే కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ ఆల్రెడీ డీప్ ఫ్రై అయిపోయాయండి. ఇక్కడ చూసి తెలుస్తుంది లైట్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్కి వచ్చాయన్నమాట బిస్కెట్లు. ఇంకా ఆయిల్లోంచి తీసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అంటే ఎక్కువ టైం అయితే పట్టదు. అంతేకాకుండా మనకి అండ్ సక్సెస్ అవుతాయా లేదా బిస్కెట్లు అనే డౌట్ కూడా ఉండనవసరం లేదనమాట. మనం చేసిన ప్రతి బిస్కెట్ క్రిస్పీగా వస్తుంది. చేసిన తర్వాత మనం కొన్ని రోజులు నిల్వ ఉంచుకోవాలనుకుంటే మాత్రము చల్లారిన తర్వాత సపరేట్ బాక్స్లో పెట్టండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం పెట్టుకోవద్దు. వేడివేడిగా ఉన్నప్పుడు బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసామనుకోండి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనకు చల్లారితే క్రిస్పీగా వస్తాయి. చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం డీప్ ఫ్రై అయిపోయాయండి, తీసేసుకున్నాను. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేశాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా ఒక వేలుతో ఇట్లా తుంచేస్తే ఈజీగా తునిగిపోతుంది అనమాట. మనకి కొంచెం స్పైసీగా కావాలనుకుంటే వేడి వేడి ఆయిల్లోంచి తీసిన వెంబటే కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చక్కెర యాడ్ చేసాం కదా, స్వీట్ ఎక్కువ ఉంటుందని ఆలోచించొద్దు. స్వీట్ అనేది అనిపించదండి తినేటప్పుడు. కొంచెం టేస్ట్ కోసం మనం అక్కడ షుగర్ యాడ్ చేసుకున్నాం అంతే. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ ఐటమ్ చూసేద్దాం. ఇది కూడా రవ్వతోటే యాడ్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది. నార్మల్గా ఏంటంటే స్వీట్ హౌస్లలో మైదా పిండితో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఇంట్లో ఈజీగా రవ్వతోటి అలాగే ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో మనం ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంతేకాకుండా మన ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదా పిల్లలకి ఏదైనా కొంచెం వెరైటీగా కొత్తగా చేసి పెట్టాలన్నప్పుడు కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఈ రెండు రెసిపీస్లలో ఫెయిల్యూర్ అనేది ఉండదు, ఎందుకంటే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ మనం రవ్వ యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, స్వీట్ అయినా సరే హాట్ అయినా సరే. ఇక్కడ నేను ఇది ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఒక కప్పు వరకు రవ్వ ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఈ రవ్వ వచ్చేసేసి మనం ఉప్మా అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో కొంచెం అదే విధంగా ఉంటుందన్నమాట ప్రాసెస్ వచ్చేసేసి. ముందుగా కళాయి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యిలోకి ముందుగా మనం తీసుకున్నాం కదా కప్పు ఉప్మా రవ్వ, అది యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన వీడియో మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. అలాగే instant recipes మన ఛానల్ వచ్చేసి చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. రవ్వ అనేది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు రవ్వ వచ్చేసి ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది. ఒకసారి రవ్వ ఫ్రై అయిందో లేదో తెలియడానికి ఏంటంటే కొంచెం కలర్ వైటిష్గా మారుతుందనమాట. నేను సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ అదే కళాయిలో వచ్చేసి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఉప్మా అయితే ఏ విధంగా మనం ఉడికించుకుంటామో అదే విధంగా నేను ఇక్కడ కప్పుకు వచ్చేసేసి రెండు కప్పుల వాటర్ తీసుకొని వాటర్ మరిగిన తర్వాత రవ్వ యాడ్ చేసేసుకొని మొత్తం రవ్వ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. మనం నార్మల్గా ఉప్మా ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుందో కొంచెం అదే ప్రాసెస్లో ఉంటుందన్నమాట. మనం రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. మనం ఈ కలిపే ప్రాసెస్లోనే కొంచెం ఒక టూ మినిట్స్లోనే రవ్వ ఉడికిపోతుందండి. ఇక్కడ మీకు పిన్ టు పిన్ అర్థం కావాలని వీడియో మొత్తం కొంచెం లెంతీ అయినా కానీ వీడియో మొత్తం పెట్టానండి. ఒకవేళ లెంతీగా అనిపిస్తుంది వీడియో అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ రవ్వ అంతా దగ్గరికి పడ్డ తర్వాత ఇందులోకి మనం షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా అనేది షుగర్ యాడ్ చేస్తే మనకి అడుగు మారుతూ వస్తుందన్నమాట. అందుకని ముందుగా యాడ్ చేయకుండా షుగరు రవ్వ అంతా దగ్గరికి అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రవ్వకి నేను ఒక కప్పు షుగర్ చొప్పున యాడ్ చేసుకున్నాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత మనకి షుగర్ కరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు షుగర్లోంచి వాటర్ వచ్చినప్పుడు ఏంటంటే దాంతోటే మనకి రవ్వ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. షుగర్ యాడ్ చేసిన తర్వాత మనం షుగర్ అనేది పర్ఫెక్ట్గా రవ్వ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ రవ్వ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం కలపడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అయినా కానీ షుగర్ మెల్ట్ అయ్యే కొద్దీ ఈజీ అయిపోతుంది అనమాట కలపడము. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిందండి. మొత్తం రవ్వ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కావాలి అనుకుంటే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవచ్చు అనమాట. టేస్ట్ ఇంకా బాగుంటుంది నెయ్యి ఎక్కువగా యాడ్ చేయడం వల్ల. ఇక్కడ ఏంటంటే నేను కొద్దిగా ఒక నాలుగైదు ఇలాచి, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకొని పొడి చేసి తీసుకున్నాను. ఆ పౌడర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఎలా ఇలాచిని కచ్చపచ్చగా దంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా పౌడర్ చేసి యాడ్ చేసుకున్నానండి. స్టవ్ వచ్చేసి స్లిమ్లోనే ఉంచుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రవ్వ అనేది ఉడికిపోయిన తర్వాత ఈ రవ్వని సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఉడికిపోయిందండి నాకు. మనం ఇలా పైనుంచి ఇట్లా కిందికి వేస్తే స్పూన్ తోటి ఈజీగా కిందికి వచ్చేయాలన్నమాట, జారుతూ కాకుండా ఈజీగా కిందికి వచ్చేయాలన్నమాట. ఇక్కడ నాకు రవ్వ మొత్తం ఉడికిపోయింది. నెక్స్ట్ ఇందులో సగం క్వాంటిటీ అంటే కొద్దిగా రవ్వని పక్కకు పెట్టేసేసుకుంటున్నాను. మనకి సగం క్వాంటిటీ కావాలంటే సగం, లేకపోతే ఒక సెవెంటీ పర్సెంట్ కావాలనుకుంటే సెవెంటీ పర్సెంట్, ఎంత కావాలనుకుంటే అంత పక్కకు పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ క్వాంటిటీ వరకు పక్కకు పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ క్వాంటిటీ వచ్చేసేసి పై లేయర్లో కొంచెం బ్రౌనిష్ కలర్గా ప్రిపేర్ చేశాను కదా, దానికోసమని ఇంకొక హాఫ్ క్వాంటిటీ వచ్చేసి కళాయిలో నుంచి చేస్తున్నానండి. అలా రావడానికి వచ్చేసి నేను ఇక్కడ కోకో పౌడర్ యూజ్ చేశాను అనమాట. ఇక్కడ నేను రెండు భాగాలుగా తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ క్వాంటిటీ వచ్చేసి వైట్ కలర్కి అలానే వదిలేసాను. ఇంకొక హాఫ్ క్వాంటిటీ వచ్చేసి కోకో పౌడర్ యూజ్ చేశాను. కోకో పౌడర్ వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యూజ్ చేశాను. లేదు కోకో పౌడర్ లేదు అనుకుంటే ఇంట్లో నార్మల్ డైరీ మిల్క్ చాక్లెట్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా అలానే డైరెక్ట్ యాడ్ చేసేస్తే మెల్ట్ అయిపోతాయి అన్నమాట. యాడ్ చేసేసి కలిపేసేసుకోవాలి. ఇక్కడ మనకి రెండు రకాలు రెడీ అయిపోయింది. నేను ఇక్కడ కోకో పౌడర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇది కొద్దిగా చల్లారాలండి. ఆలోపు సబ్ ఒక ప్లేట్కి నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి గ్రీస్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ముందుగా వచ్చేసి వైట్ లేయర్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి లైట్ వేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేయాలి, మరీ మొత్తం పూర్తిగా అయితే చల్లారకూడదు. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు ప్రిపేర్ చేయాలన్నమాట. మొత్తం పూర్తిగా చల్లారిపోయింది అనుకోండి మనకి సపరేట్ సపరేట్ వస్తూ ఉంటుందన్నమాట. అందుకని నేను ఇక్కడ కొంచెం లైట్ వేడి మీదనే ఆ ప్లేట్లో వేసేసుకొని కొంచెం స్పూన్ తోటి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. మనకి ఏ థిక్నెస్లో అయితే కావాలో ఆ థిక్నెస్లో స్ప్రెడ్ చేసేసుకున్నాము. ఇక్కడ ముందుగా వైట్ లేయర్ నేను మొత్తం పెట్టుకున్న తర్వాత పైన కోకో పౌడర్ యాడ్ చేసాం కదా, ఆ లేయర్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనకు ఒకవేళ త్రీ లేయర్స్ కావాలనుకుంటే ఇంకొక లేయర్ పైన వైట్ కలర్లో మనం పెట్టేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని నేను ఇక్కడ సెకండ్ లేయర్ కూడా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఈజీగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. మనకి స్వీట్ అనేది పల్చగా కావాలనుకుంటే కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి, లేదా కొంచెం థిక్నెస్గా కావాలనుకుంటే కొంచెం థిక్నెస్గా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా స్ప్రెడ్ చేసేసాను. స్ప్రెడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఈక్వల్గా చేసుకుంటున్నాను అనమాట. మనకి ముందుగానే అంటే చల్లార ముందుగానే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. చల్లారింది అనుకోండి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. చల్లార ముందుకే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను మెయిన్ ఏంటంటే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. వాటర్ ప్లేస్లో మనం పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. పాలను యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను చాక్తో కాకుండా నార్మల్గా దీంతో కట్ చేసేస్తున్నాను అనమాట. మనకి చాక్తో కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, మనకి ఈజీగా వచ్చేస్తుంది. మనకు నచ్చిన షేప్లో రౌండ్ షేప్ కానీ లేదా డైమండ్ షేప్ కానీ లేదా స్క్వేర్ షేప్ కానీ అలా మనకు నచ్చిన షేప్లో ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఏదైనా స్పెషల్గా ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు చాలా బాగుంటుందండి ఇది రెసిపీ వచ్చేసేసి కొత్తగా ఉంటుందన్నమాట. పైన వచ్చేసేసి కోకో పౌడర్ ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తినడానికి చాలా బాగా ఇష్టపడతారనమాట. అంతేకాకుండా మనం ఇక్కడ చక్కెర యూస్ చేసాం కదా, చక్కెర ప్లేస్లో కావాలనుకుంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసేసి మొత్తం స్క్వేర్ షేప్ లాగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా ఫెయిల్యూర్ అనేది ఉండదండి ఈ రెండు రెసిపీస్లలో వచ్చేసి. లాస్ట్లో వచ్చేసేసి కొంచెం గార్నిష్ కోసం పైన జీడిపప్పు పెట్టి ప్రెస్ చేసేసుకుంటున్నాను. మనకి ముందుగా ఏంటంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేతికి అతుక్కున్నట్టు అనిపిస్తుంది అనమాట. చల్లారిన తర్వాత చేతికి అనేది అతుక్కోకుండా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మనం ఇదే ప్రాసెస్లో నార్మల్గా ఈ బొంబాయి రవ్వతో కాకుండా గోధుమ రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, దాంతో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పీస్గా కట్ చేసేసి మనకి ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో ఆ పీస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. షేప్లెస్గా కాకుండా మనం ఎలా కట్ చేసుకుంటే అలా పర్ఫెక్ట్గా వస్తుంది పీస్ అనేది. ఇక్కడ సైడ్స్ కొంచెం లేయర్స్ అనేది డిఫరెంట్గా ఉంది, కానీ సెంటర్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంచెం కొత్తగా ట్రై చేసే ట్రై చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది స్వీటు. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ పరంగా కూడా కొంచెం చాక్లెట్ ఫ్లేవర్తో అలాగే కొంచెం కొత్తగా కూడా ఉంటుంది. అలాగే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానండి, నా వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొకరికి రికమెండ్ అవుతుంది నా video. Please like and share, subscribe. మీకు నచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి, ఎలా అనిపించింది ఈ వీడియో మీకు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేయండి. Thank you very much watching.